అక్కడికి పూల వర్ణం కాడికి వెళ్ళి పూలు తీసుకురాని వెళ్తే పాము గారు చనిపోయాడు. ఇక్కడ చూస్తే ఆ యొక్క దహన సంస్కారం చేసేటి శ్మశాన వాసి కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ తీసుకొచ్చాను.
సరే, ఫస్ట్ అతను ఇక్కడ పడుకోబెట్టు, చెప్తాను పెట్టు.
ఎందుకు?
చూడు, అయితే మాత్రం ఇతను ఎవరు?
నా యొక్క కుమారుడు
నీ యొక్క కుమారుడు. అతడు చనిపోతే మాత్రం ఇక్కడికి తీసుకువచ్చి ఇక్కడ దహన సంస్కారాలు చేయాలంటున్నావు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిద్ధాంతం ఏంటంటే, ఇక్కడ దహన సంస్కారం చేయాలంటే ఇక్కడ మాత్రం ఒక రూపాయి, ఒక మాడ అంటే ఒక రూపాయి, ఒక రూపాయి మాడ ఇచ్చి చిట్టెడు బియ్యం ఇచ్చి అప్పుడు ఇతన్ని కాల్చుకో. అప్పటిదాకా మాత్రం నీకు కాల్చుకునే అవకాశం లేదు.
ఏమిటి? అయితే ఇక్కడికి నేను వచ్చానే ఉంటుంది శ్రీకాంతరు నా కుమారుడు చనిపోయాడని చెప్పేసి నేను దుఃఖంలో ఉండి కూడా దహన సంస్కారం చేస్తానంటే ఇక్కడ కూడా అడ్డుపడినా నాయన నా దగ్గర ఏముందని చెప్పి ఇయ్యాలి.
చూడమ్మా, ఎవరి దుఃఖము ఎవరికి సంబంధం?
చిట్టెడు బియ్యం లేవు, ఒక్క రూపాయి కూడా లేదు.
ఆగో మాని నీ మణి నొక్క మాడ నొక్క మాని నీ మణి నొక్క మాడ నాకు సఖియు పీనుగు నిటు కాల్చు కొనుమా నోట వినుమా. చూడమ్మా, దీనికి మాత్రం నేను కాపాలదారుని కాబట్టి నా యొక్క గురువు గారైనా చెప్పింది మాత్రం చేయడమే నా ధర్మం. కాబట్టి నువ్వు ఒక్క మాట ఇచ్చినట్టయితేనే ఇక్కడ కాలువనిస్తాను, లేదంటే నీ దారిని వెళ్ళు, తీసుకొని వెళ్ళు.
దాతురాలనొక్క కథైనా లేదయ్యా, దాతురాలనొక కథైనా లేదయ్యా, దాతురాలనొక దీనురాలనుగా. మహారాజా అయ్యో దోషిలంగి తినురాలనుగా. ఏమిటయ్యా నా దగ్గర ఏం లేదని చెప్పేసి నా కొడుకు ఇప్పటికే చనిపోయాడు అని చెప్పేసి ఎంతో అఘోరమైన బాధతో దుఃఖముతో నా కొడుకుని తీసుకొని ఆ యొక్క అడవి నుంచి తీసుకొని ఇక్కడ చూస్తుంటే ఇక్కడ శ్మశాన వాటిక కనిపించింది కాబట్టి ఇక్కడ దహన సంస్కారం చేసుకోవచ్చు చెప్పేసి ఇక్కడికి వస్తే చిట్టెడు బియ్యము ఒక్క రూపాయి నేను ఎక్కడి నుంచి తేవాలి తండ్రి?
చూడమ్మా, నిన్ను చూస్తుంటే నాకు కూడా బాధ వేస్తుంది, కానీ ఏం చేయాలి? యజమాని ఆ జ్ఞాని నెటువాలే ద్రోయుడు, యజమాని ఆ జ్ఞాని నెటువాలే ద్రోయుడు, అదరుద్రదులు వచ్చినాను వినను నేను.
ఏమిటి నాయన?
చూడమ్మా, నాకు యజమాని నాకు ఇక్కడ కావలి పెట్టాడు. అయినా మాట జవదాటినా నేను ఇక్కడ ఉండేందుకు ఎవరు వచ్చినా సరే అవి ఇచ్చేంత వరకు మాత్రము ఇక్కడ కాలడానికి వీల్లేదు. చూడమ్మా, అమ్మా చూడు, అయితే మాత్రం ఇక్కడ ఉన్నాడు, ఇతనికి ఏం కనిపించదు కాబట్టి ఎట్లా చెప్పినా వింటాడు అనుకుంటున్నావేమో.
ఏమిటయ్యా నా
అలా కాదు, ఏదైనా సరే ఒకరి వద్ద జీతం ఉన్నప్పుడు అతడు ఏది చెప్తుంది నిజాయితీగా చేయాలి, ధర్మంగా చేయాలి అనేది నా సిద్ధాంతం. కాబట్టి నీతో ఏం లేదు ఏం లేదు అంటున్నావు, కానీ ఒక్క మాట నేను అడగనా?
ఏమిటి స్వామి, నా దగ్గర ఏముందని చెప్పేసి అడుగుతావు?
మంగళ సూత్రము కూడవియా రాధ మంగళ సూత్రము అదియుని మేడలనుందా లేక లేదా? చూడమ్మా, నా మంగళ నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు. నీ మెడలో మాత్రం మంగళ సూత్రం ఉంది కదా, అది మాత్రం ఇచ్చి నీ యొక్క బిడ్డను కాపాడుకో. ఎందుకంటే నాకు చిట్టడు బియ్యం ఇయ్యకున్నా నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే ఒక పూట పస్తులున్నా నాకేం పర్వాలేదు, నాకు అలవాటు. కాబట్టి నువ్వు మాత్రం ఆ మంగళసూత్రం ఇస్తే మాత్రం నా యొక్క గురువు గారికి పంపించాలి, యజమాని ఆజ్ఞ.
మంగళసూత్రం కనిపించిందంటే నేను ఏమని చెప్పాలి? నా మంగళసూత్రం ఎవరికి కనిపిస్తుంది? నా స్వామికి తప్ప ఎవరికి కూడా కనిపించదు. అంటే నీవే నా భర్తవు. హరిశ్చంద్ర, ఏమిటయ్యా స్వామి?
ఏమిటి
ఎవరో కాదు
స్వామి? ఏమిటి
స్వామి,
ఏమిటి నువ్వు నా భార్య ఏమిటి, నిన్ను భర్త ఏమిటి?
నా మంగళసూత్రము నా భర్తకు తప్ప ఎవరికి కూడా కనిపించదు. నీకు కనిపించింది అంటే తప్పకుండా నీవే నా భర్త.
ఏమిటి నీ పేరు చంద్రమతి దేవి.
అది ముమ్మాటికైనా నిజం స్వామి. చంద్రామతి స్వామి,
ఏమిటి నీకు మాత్రం ఇంత ఆపద వచ్చిందా? మన కుమారుడు మాత్రం చనిపోయాడా? ఏమిటి దేవి, ఇది మాత్రం నిజమా దేవి?
ఎవరనుకున్నాము? అక్కడ ఉన్నది మన కుమారుడు.
దేవి చంద్రమతి, కుమార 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 లోహిత కుమార కుమార లేరా, ఇప్పుడు మాత్రం నన్ను పాసిపోయావా తండ్రి? ఇప్పుడే నీకు నీరు నూరు ఏళ్ళు నిండాయా? లోహిత లోహిత ఒక్కసారి పలకరా. లోహిత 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 లోహిత
ధరణి మధుర బాధాపురమందు నెలకొన్న ధరణి
లోహిత. ధరణి మధుర బాలాపురమందు
ధరణి మధుర బాధాపురమందు నెలకొన్న
ధరణి మధుర బాలాపురమందు
కరుణించి మా పైన
రారాయ.
పుత్రక లోహిత,
అయ్యో కరుణించి స్వామి, ఎట్లు చేసినా నీ దయ అని చెప్పేసి నిన్ను నమ్ముకొని నా భర్త నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నామంటే ఇంత కూడా నీకు కనికరించడం లేదంటే ఏమని చెప్పాలి తండ్రి?
పుత్రక
ఎట్లు చేసినా రక్షించినా శిక్షించినా నా భర్తను నన్ను కూడా నా కుమారుడిని సాటిగా తీసుకొని వెళ్ళినట్టయితే నీకు కూడా ఎంతో పుణ్యం దక్కుతుంది తండ్రి. కానీ మమ్మిద్దరిని విడిచిపెట్టి నా కుమారుని బాపావంటే నీకు మాత్రం ధర్మతైతుందా నాయన?
పుత్రక పుత్రక లోహిత లోహిత లోహిత, రే నాయన, ఒక్కసారి మీ తండ్రిని వచ్చానురా, ఒక్కసారి ముఖం చూడరా. కుమారా కుమారా కుమారా, నా ముద్దు పుత్రక లోహిత. కుమారా లోహిత, ఒరే నాయన, ఒక్కసారి చూడరా నాయన నాయన. ఆ దేవా లోహిత నాయన, ఒక్కసారి చూడరా, నీ తండ్రిని వచ్చాను నాయన. లోహిత, నన్ను ఎడబాసిపోతీవా లోహిత. నాయన కుమార కుమార నాయన, ప్రేమతోని నాకు ఓము ముద్దొకటిము, ప్రేమతోని నాకు అయ్యో ప్రేమతోని నాకు ఓము ముద్దొకటిము, ప్రేమతోని నాకు నా మూల ధనమాని నేమి చేయదు తండ్రి, నా ముద్దు పుత్రగా లోహిత. అయ్యో నా ముద్దు పుత్రగా. నాయన, ఒరే నాయన లోహిత, లోహితాస్య నీ తండ్రిని వచ్చాను రా. ఇన్ని రోజులు నాకు దూరంగా ఉన్నావు తండ్రి, ఈ ఒక్క రోజు కళ్ళెత్తి చూడరా. ఎన్ని ఎటులైనా దోర్చితా ఆ ఎన్ని ఎటులైనా ఆ కొడుకా కుమారా, ఒరే నాయన, నీ ఉన్నవాడి సంతోషించిదా. నీ ఉన్నవాడి సంతోషించిదా. కుమారా, ఒరే నాయన, అయ్యో కన్నా తండ్రిలో నన్ను కన్నెత్తి చూడారా, కన్నా తండ్రిలో నన్ను కన్నెత్తి చూడారా, ఏనాడు ఇటులో నెరవేరయ్యను తండ్రి. కుమార లోహితాస్య ధరణి మా సురబాధ వాసుడా. ఇంత తడపన గౌరీసుడా. కుమార లోహిత, ఒరే నాయన, దేవి చంద్రమతి స్వామి, అయ్యో పరగా ఈ దుఃఖము ఎలా నొత్తును నేను, పరుగా ఈ దుఃఖము ఎలా నొత్తును నేను, పరుగా ఈ దుఃఖము ఎలా వద్దును నేను, తిరుతాని నడబాసి ఎటులా ఉందును నేను. ఆ పరమేశ్వర ఆపద్బంధ వాహకల రక్ష. ఉన్న ఒక్కగానొక్క కొడుకును మాత్రం నేను ఉన్నాడని, ఆయన ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి నేను మాత్రం ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చాను. అయినా ఇంత సత్యం తప్పకుండా ఉన్నా నాకు మాత్రం కొడుకును లేకుండా చేశావు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా చేయాలి? అయినా దేవి చంద్రమతి, ఈ కష్టం వచ్చిందని ఈ రోజు నేను ధర్మం తప్పినా రేపు మాత్రం ఎలా ఉంటుంది? అలా కాదు, నీకు మాత్రం ఒక మాట చెప్తాను, అది నువ్వు వింటానంటే తప్పకుండా విను. చూదేవి, ఇప్పటికీ నా వల్ల నువ్వు ఎంతో కష్టపడి ఎన్నో బాధలు పడి ఎన్నో చిత్రహింసలు అనుభవిస్తున్నావు. అయినా తప్పట్లేదు, నీకు చెప్పకపోతే ఈ రోజుతో మనం ఇక్కడికే శాశ్వతం అయిపోతాం. కానీ సత్యం ఎప్పుడైనా చెడదు, నిజము నిజాయితీగానే ఉంటుంది. నిజం ఏ నాటికైనా అది మాత్రం ముందు వస్తుంది. కాబట్టి నా మాట ఏమిటంటే, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళి ఒక్క మాట మాత్రం తీసుకుని రాదేవి. నేను మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళలేను కాబట్టి నువ్వు ఎక్కడికన్నా పోయి ఎవరినైనా అడుక్కొని ఒక్క మాట తీసుకొని వచ్చినా తప్పకుండా అప్పుడు మాత్రం కలుస్తాను.
అయితే తప్పకుండా, ఎందుకంటే చిట్టెడు బియ్యం అంటే నేను ఉపవాసం ఉన్నా గడిచిపోతుంది.
అవును,
కాబట్టి ఒక్క రూపాయి తప్పకుండా తీసుకొచ్చినట్లయితేనే మీ యొక్క గురువు గారు చెప్పిన ఆజ్ఞ ప్రకారం తప్పదంటావా స్వామి?
తప్పదు లేదు.
సరే, అదే విధంగా
సరే వెళ్ళు, నువ్వు తొందరగా వెళ్ళి మాత్రం
రారా శ్రీ విఠలేశ బ్రోవవేరా మంజుల భాష, రారా శ్రీ విఠలేశ బ్రోవవేరా మంజుల భాష, బ్రోవవేరా మంజుల భాష, రారా శ్రీ విఠలేశ.
ఆట కాలేదని చెప్పు, ఆట కాలేదని చెప్పు.
కోరియున్నదనరా నీలకంఠ శ్రీలరా
ఓయమ్మా, కాలేదు కాలేదు కూర్చోరి, కాలేదు ఇంకా కూర్చోరి. ఎవరో పైసలు ఎదురు ఆట కాలేదు ఇంకా. ఇంకొక అర్ధ గంట అర్ధ గంట ఏ పది నిమిషాలు పది నిమిషాలు అన్నా. ఎవరో ఒక ఇరవై నిమిషాలు ఫోన్ ఒకటి దయచేసి ఇరవై నిమిషాలే. చేసిన.
ఆమె అక్షరం.